అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను మాట్లాడబోయే అంశం ఇది చాలా కాలంగా ఎంతోమందిని డిస్టర్బెన్స్కి గురి చేస్తుంది, అలాగే అయోమయానికి గురి చేస్తుంది. ఎందుకంటే భారతదేశానికి ఒక చరిత్ర ఉంది, పురాణాలు ఉన్నాయి, ఎన్నో కథలు ఉన్నాయి, చరిత్ర ఉంది. అలాంటి భారతదేశం మీద ఎన్నో రకాలుగా విదేశీయులు దాడులు చేస్తున్నారు. మన సంస్కృతి మీద, సంప్రదాయాల మీద, దేశం మీద ఇలా ఎన్నోసార్లు దాడులు జరుగుతూనే వచ్చినాయి. అయితే ఈ మతాలు గురించి డిస్కషన్ వచ్చినప్పుడు ప్రతిసారి ఏంటంటే ఎవరో ఒకళ్ళు దాని మీద నాలెడ్జ్ ఉన్నోడు లేనోడు ఏదో రకంగా తప్పుదారి పట్టించే ఉద్దేశంతో కొన్ని కొన్ని వ్యాఖ్యలు చేయటం జరుగుతూ ఉంటుంది. దానికి సరైన సమాధానం మన హిందూ సమాజం నుంచి కూడా రావటం లేదు. ఎవరు దానికి అంటే సరైన సమాధానం ఇవ్వట్లేదు. కొంతమంది తెలిసినా కూడా అది జనాలకు చేరట్లేదు. అప్పుడు సామాన్య జనాలని అవి అయోమయానికి గురి చేస్తాయి. అలాంటప్పుడు సరైన సమాధానం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధానంలోనే నేను దానికి సమాధానం ఇద్దామని వచ్చాను. అంశం ఏంటంటే, పురాణాల్లో మనం దేవుడిగా కొలుసుకునే రాముడు అవ్వచ్చు, శ్రీకృష్ణుడు అవ్వచ్చు. రాముడు మాంసాహారం తిన్నాడు అడవిలో ఉన్నప్పుడు అని ఒకళ్ళెవరో ఏదో పుస్తకం రాశారు. అది ఏ పుస్తకం కూడా తెలియదు. ఏదో పేరు చెప్తారు, దాంట్లో ఉంది అంటారు. అది నిజంగా ఉందా అది మనకి తెలియదు. ఎందుకంటే సామాన్యులందరూ కూడా రామాయణాలు మహాభారతాలు చదవరు కదా, తెలియదు. రెండు ఏంటంటే, శ్రీకృష్ణుడు తన వివాహం చేసుకున్నప్పుడు ఎన్నో ప్రాణులను బలిచ్చారు అని వాళ్ళు ఏదో పుస్తకం చూపించి లెక్కలు చెప్తున్నారు. ఈ రెండిట్లో టోటల్గా అంశం ఏంటంటే, ప్రాణుల్ని హింస పెట్టడం ఒకటి, అంటే చంపి తినటం ఒకటి. అంటే వాళ్ళు ఎందుకని మరి వాళ్ళకి జంతువులు తినాలని తెగ ఆశ, కోరికలు ఉన్నవాళ్ళు బ్రాహ్మణ్స్ లేకపోతే ఇండియన్స్ ఎవరన్నా శాకాహారం తింటున్నారంటే
మీరు మాంసాహారం తినొచ్చు కదా, మీ దేవుళ్ళే తిన్నారు కదా.
అని మన మీద ప్రేమ ఒలకబోస్తారు. ఇప్పుడు శాకాహారం తినే వాడికి మాంసాహారంతో పనే ఉంటుంది. అలాంటప్పుడు మరి శాకాహారం వద్దు మాంసాహారం తినమని చెప్పాల్సిన అవసరం ఏమిటి? ఇలాంటప్పుడు మళ్ళీ మీరు మీ దేవుళ్ళే తిన్నారు, మీరు తింటే ఏమి అని అడగటం, దానికి ఒక పుస్తకాల్లో ఎవడో రాస్తాడు, మళ్ళీ అది సరైన పుస్తకమా అది కూడా తెలియదు. కానీ దాని గురించి మాత్రం ప్రస్తావిస్తూ ఉంటారు అన్నమాట. సరే, అది పుస్తకాల్లో ఉందా లేదా, అసలు నిజంగా జరిగిందా లేదా అనేది పక్కన పెడితే, ఒక్కసారి మనం నిజ నిజాలు కామన్ సెన్స్తో ఆలోచిద్దాం. పుస్తకాలు లేవు, కామన్ సెన్స్. ఇప్పుడు నిజంగా ఎవరికైనా సరిగ్గా రామాయణం మహాభారతం అనేది జరిగిందని తెలుసా? First point. Bible జరిగిందని తెలుసా? అది ఎవరెవరు ఎన్నిసార్లు రాశారో తెలుసా? ఒక బైబిల్ రాయడానికి ఎంతమంది సహకరించారో తెలుసా? అలాగే రామాయణాన్ని ఎంతమంది రాశారో తెలుసా? ఎంతమంది నుంచి మారిందో తెలుసా? అనువాదం ఎన్నిసార్లు అయిందో తెలుసా? అలాగే మహాభారతం, అలాగే ఏ ముస్లిం గ్రంథాలు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఇలాగా ఎప్పుడో మొదలైన గ్రంథాలు, పురాణాలు అవన్నీ అవి స్టోరీలా నిజం జరిగిందని మనకైతే తెలియదు. కానీ రాయబడ్డాయి, కాలానుగుణంగా మార్పులు కూడా జరుగుతున్నాయి దాంట్లో. ఇలాంటప్పుడు దాంట్లో ఒక దేవుడిగా పెట్టిన క్యారెక్టర్ ఇప్పుడు శ్రీరామచంద్రుడిని అందరూ దేవుడు అంటారు. అంటే భగవంతుని అంశగా కిందకు వచ్చాడు అంటాడు. అలాంటి వ్యక్తి మాంసం తింటాడా అని మనం ఆలోచిద్దాం. ఇప్పుడు మాంసం ఎవరు తినాలి? మన భగవద్గీత ప్రకారం కానీ లేకపోతే కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఎవరైతే ఈ రజోగుణం అంటే మామూలుగా చెప్పాలంటే ఈ అంటే వారి వారి ఆలోచనలన్నీ కూడా కొంచెం గొడవ ప్రేరేపితమై ఉంటాయి అన్నమాట. అలాంటి వాళ్ళు హింస ప్రేరేపితమైన ఆలోచనలు ఉన్నవాళ్ళు, వాళ్ళు చికెన్లు మటన్లు ఏదైనా ప్రాణిని చంపేసి తింటారు. అదే ఏ వ్యక్తి అయినా సరే దైవ ఆలోచనలు ఉన్నవాడు ఎవరు కూడా మాంసం ఒక ప్రాణిని హింసించి తినడు. ఇది ఫస్ట్ పాయింట్. శ్రీరామచంద్రుడు మాంసం తిన్నాడా లేదా అది మనం తెలుసుకోవాలంటే అసలు శ్రీరామచంద్రుడి యొక్క క్యారెక్టరు కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. అతను ఏంటో అర్థమైతే అతను తిన్నాడా లేదనేది అర్థమవుద్ది. ఓకేనా? ఇప్పుడు ఈ విశ్వం మొత్తాన్ని ఎవరన్నా సృష్టించుంటే అతనికి మనం ఒక పేరు పెడితే అది విష్ణు అవుద్ది. ఆ యొక్క విష్ణువు ఎవరైతే ఈ విశ్వం మొత్తాన్ని సృష్టించారో అతను ఒక మనిషి భూమి మీద ఎలా బతకాలి అని తన జీవితం ద్వారా చూపించాలి అని భూమి మీదకి వస్తే అది శ్రీరామచంద్రుడు అవుద్ది. శ్రీరామచంద్రుడు భూమి మీదకి వచ్చాడు. వచ్చిన తర్వాత అతను ఏం చేశాడు?
అతని యొక్క జీవితానికి ఒక పర్పస్ ఉంది. ఇక్కడికి ఒక పర్పస్ మీద వచ్చాడు. అందరూ అనుకుంటారు అతను రాజ్యం వదిలేసి వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసం అడవులకు వెళ్ళాడు అని. కానీ నిజమేంటంటే ఆ యొక్క ఆలోచన మొత్తం కూడా ముందుగా రాయబడినది, ఆల్రెడీ డిసైడెడ్ శ్రీరామచంద్రుడు ఏం చేయాలి అని. sriramudu వచ్చింది అయోధ్యను పాలించడానికి కాదు. ఎందుకంటే ఆ సమయంలో అడవులు చాలా హింసకు గురి అవుతున్నాయి. ఒక పక్క నుంచి రావణుడి బ్యాచ్ అంటే రాక్షసంతా చెందిన ఎందరో అడవులు నాశనం చేస్తున్నారు. పశు పక్షాదులు, అడవులో ఉన్న ప్రాణులు ఎంతో బాధపడుతూ ఎటుపోవాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాయి. అలాగే ఋషులు మునులు వీళ్ళు తాము తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళేవాళ్ళు. అక్కడ ఆశ్రమాలు నిర్మించుకొని ప్రశాంతంగా ఉండి ఎందరికో విద్య నేర్పుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఈ హింస ప్రవృత్తి కలిగిన వారు వచ్చి వారి మీద దాడులు చేయటం, వారిని ఇబ్బంది పెట్టడం ఇలా చేస్తున్నారు. ఈ విధంగా టోటల్గా ప్రకృతికి కొంతమంది నాశనం చేస్తున్నారు. ఇప్పుడు ఈయన ప్రక్షాళన చేయాల్సింది ఎక్కడ? అడవుల్లో. అందుకని అతను అడవులకు వెళ్ళాల్సి వచ్చింది. అడవులకు వెళ్ళారు. అడవులకు వెళ్ళిన తర్వాత అతను ఎలా వెళ్ళాడు? ఒక సామాన్యుడిలాగా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఫస్ట్ అతను ఎవరిని కలిశాడు, ఎక్కడున్నాడు, ఈ మనకు ఎక్కువ డెప్త్ తెలియదు. అతను కలిసింది మొత్తం కూడా మునులనే. అక్కడికి వెళ్తాడు, అక్కడ ఒక మునులు కలుస్తారు, వాళ్ళ యోగక్షేమాలు కనుక్కోవటం, ఏం జరుగుతుంది కనుక్కోవటం, ఆ నుంచి ఇంకో చోటుకి వెళ్ళటం, అలా అలాగా మొత్తం కూడా మునులతో గడవడం సరిపోయింది. ఇంకొకటి, వాళ్ళు రాజుల్లో పుట్టినప్పటికీ క్షత్రియుల్లో పుట్టినప్పటికీ అతనిది భగవంతుని జన్మ కాబట్టి బ్రాహ్మణుడు అంటారు. అంటే ఏంటంటే బ్రాహ్మణుడు అంటే మన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన వాళ్ళు అని కాదు. బ్రాహ్మణుడు అంటే మన భగవద్గీత ప్రకారం అవ్వచ్చు, నిజ సత్యం ప్రకారం అవ్వచ్చు. బ్రాహ్మణుడు అంటే భగవంతుని జ్ఞానం కలిగిన వాడు అని అర్థం. మరి శ్రీరామచంద్రుడు భగవంతుని జ్ఞానం కలిగిన వాడు కదా, అందుకని అతని జీవితం సత్వంగా ఉంటుందన్నమాట. అంటే శుద్ధమైన ఆహారం తీసుకుంటారు. మనము ఇంతకుముందు పెళ్ళిళ్ళకి ఏదైనా చేసినప్పుడు పంచభక్ష పరమాణాలతో అన్నం పెట్టేవాళ్ళు. ఎప్పుడు కూడా మన ఆహారాలలో శుభకార్యాలకు ఎక్కడ కూడా కనీసం చికెన్ మటన్ పెట్టేవాళ్ళు కాదు. ఈ మధ్య కల్చర్ పెరిగిపోయి ప్రతి చోట కూడా చికెన్లు మటన్లు, ఫంక్షన్ అంటేనే చికెన్లు మటన్లు అన్నట్టు అయిపోయింది. కానీ మన సమయంలో అలా ఉండేది కాదు. మనకే అలా లేకపోతే ఒక దేవుడు అని చెప్పుకోకునే వ్యక్తి ఎలా ఉంటుంది? వాళ్ళది శుద్ధ శాకాహారం ఉంటుంది. ప్లస్ ఏంటంటే వాళ్ళకి ఆయుర్వేదమైన పట్టుంది. ఎస్పెషల్లీ సీతమ్మ వారికి ఆయుర్వేదం మీద చాలా పట్టుంది. ఆవిడ ఒక మొక్క చూసి ఇది దేనికి పనికొచ్చిద్ది అని చెప్పి వైద్యం చేయగలరు అనమాట. అంత కెపాసిటీ ఉంది ఆవిడకి. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎంత ఆకలి, వాళ్ళు తినేది ఏంటంటే అక్కడ ఏదైనా ఋషులు ముళ్ళు ఏమైనా పెడితే తింటాం, లేకపోతే ఫ్రూట్స్ తింటారు. ఎందుకంటే మనిషి అనేవాడు అన్నం అయితే తిని బతకాల్సిన అవసరం లేదు, ఫ్రూట్స్ తిని పోతారు అన్నమాట. వాళ్ళు ఫ్రూట్స్ తింటారు. వాళ్ళకి ఆకలి అయితే ఫ్రూట్స్ తింటారు. అంతేగాని ఏదో ఒక జంతువుని ఎందుకు తింటారు? జంతువుని తినడానికి అవకాశం లేదు కదా. జంతువుని ఎందుకు తినరు అనే దాని మీద మనం మాట్లాడదాం ఇప్పుడు. జంతువు ఎందుకు తినరంటే ప్రాణిహింస. ఒక సామాన్యమైన మనుషులు మనమే ఒక కుక్కను దాన్ని కొట్టాలంటే ఆలోచిస్తాం. ఏదన్నా మన ముందు ఒక పక్షి ఏదన్నా పడిపోతే అమ్మో అని పోయి దాన్ని ఏదో కాపాడి దాన్ని ఉద్ధరిద్దాం అనుకుంటాం. అంటే ఎందుకని? ప్రాణి బాధపడితే మనం మనసు ఊరుకోదు. అంటే ఒక ప్రాణిని మనం బాధ పెట్టకూడదని మనకు చెబుతుంది. కానీ మనం ఒక ప్రాణిని చంపేసి తింటాం అనమాట. కానీ నిజంగా సత్యం తెలుసుకున్నవాడు, నిజమేంటో తెలుసుకున్నవాడు, దైవం యొక్క ఉద్దేశం తెలుసుకున్నవాడు ఎవరు కూడా ఒక ప్రాణిని హింస పెట్టడు. అప్పుడు ఏంటంటే ప్రాణి హింస పెట్టకూడదని చెప్పి దానికి ఎటువంటి ఇబ్బంది కలిగించరు. ఎవరింటి ఇబ్బంది కలిగించినవాడు దాన్ని వండుకొని తింటాడా? ఒక ప్రాణికి చిన్న బాధ కలిగితేనే తట్టుకోలేని వాడు నిజంగా ఇక్కడ ఇప్పుడులాగా కాదు. ఇప్పుడేంటి, ఇప్పుడు అయ్యో అంటాడు, పక్క పోయి తింటారు. అది కాదు. నిజంగా సత్యంగా మాట్లాడాడు, సత్యంగా ఆలోచించేవాడు. వాళ్ళు ఈ జంతువుల్ని వండుకొని తినడాలు ఇవన్నీ ఉండవు. ఏకాడికి బాధపడితే వాటిని బాగు చేయటము, వాటిని బాధ లేకుండా చేయటం, అంతేగాని వాటిని వండుకొని తినరు. అంటే వాళ్ళకి మాంసాహారం తినాల్సిన అవసరం లేదు. ఎందుకని? వాళ్ళు హింస పెట్టరు కాబట్టి. హింస అనేది ఒక నార్మల్గా ఉన్న జంతువుల్ని హింస పెట్టడం వాళ్ళ ఉద్దేశం కాదు. వాళ్ళు వెళ్ళింది అక్కడ జంతువులు కాపాడటానికి. జటాయువు చనిపోయింది, వీళ్ళు వండుకొని తిన్నారా? కాదు కదా. దాన్ని రక్షించడానికి, దానికి వైద్యం చేయడానికి దానికి ఆలోచించారు. సీతమ్మ వారు అడవిలో ఎన్నో ప్రాణులకి వైద్యం చేశారు. ఆ ఋషులు మునులు ఎంతోమందికి వైద్యం చేస్తారు. వీళ్ళు మాంసాహారం తినడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు ఋషులు ఉన్నారు, వాల్మీకి అనే రామాయణం రాశారు. ఆయన దొంగగా ఉన్నప్పుడు ఏ చేసి ఉండొచ్చు, మాంసం తిని ఉండొచ్చు. కానీ వన్స్ దేవుడి జ్ఞానం తెలుసుకున్న తర్వాత అతను ఎప్పుడన్నా ఇంకా మాంసం ముట్టుకుంటాడా? ముట్టుకున్నట్టు ఎక్కడ ఉందా? ఉండదు. అంటే భగవంతుని జ్ఞానం ప్రాణిని హింస పెట్టకూడదు అనేది కానీ తెలిసిన ఎవరైనా సరే మళ్ళీ ప్రాణిహింస చేయడు, దాన్ని తినాలని ఆలోచించరు. మాంసాహారం అనేది వాళ్ళకి అసలు అది ఆహారం కాదు, అది ఒక ప్రాణిని చంపి హింసించి మనం తింటున్నాం అనమాట. అది ఒక అదేంది పాపం, పాపం కింద లెక్క వస్తుంది. ఆ పాపం అనేది సరైన జ్ఞాని ఎవడు కూడా చెయ్యడు. ఇప్పుడు ఉదాహరణకి నేనే తీసుకుందాం. నేను పుట్టిన క్యాస్ట్ వేరు అవ్వచ్చు, కానీ శాకాహారం తినటం మంచిదా, మాంసాహారం తినటం మంచిదా, మాంసాహారం తినాలా శాకాహారం తినాలా అని ఒకసారి నాకు క్వశ్చన్ వచ్చినప్పుడు నేను ఇలా అందరిని అడుగుతూ, అందరి దగ్గర పుస్తకాలు చదువుతూ శాకాహారం మాంసాహారం అనుకుంటా ఈ రకంగా తిరుగుతూ ఉన్నా. తిరుగుతున్నప్పుడు నాకు ఒక కొన్ని తెలిసినాయి. ఎట్లాగంటే ఈ భూమి మీద మనం బతుకుతున్నాం, మనలాగే ఎన్నో జీవరాశులు బతుకుతున్నాయి, ఎన్నో ప్రాణులు. మన మనుషుల జీవితం ఎలాగో ఒక కుక్క జీవితం అలాగా, ఒక పంది జీవితం అలాగా, ఒక సీమ జీవితం అలాగా, ఈగ జీవితం అలాగా, ఎవరి జీవితం వాళ్ళదే. ఎవరి మీద ఎవరికి అధికారం లేదు, ఎవరి మీద ఎవరు అధికారం చలాయించాల్సింది అవసరం లేదు. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది. అలాంటప్పుడు మనిషి మాత్రమే అన్నిటి మీద అజమాయిషి చలాయించడం ట్రై చేస్తున్నారు. ఏ ప్రాణి కూడా ఏ ప్రాణి మీద అజమాయిషి చలాయించట్లేదు. ఇప్పుడు మనం వెళ్ళి అడవుల్ని ధ్వంసం చేసేసి, ప్రాణుల కాడికి వెళ్ళి వాటిని బాధ పెట్టేసి, వాటిని లాక్కొచ్చి పట్టుకొని తినేసి, చంపేసి, కొట్టేసి, కొన్నింటిని పట్టుకొచ్చి వ్యవసాయాలు చేపించి కొట్టుకుంటా మనల్ని నమ్మి కుక్క మనకి ఇంత దూరం వచ్చింది. దానికి ఈరోజు సరిగ్గా అన్నం కూడా పెడుతున్నామా? ఒక ఆవు మనల్ని నమ్ముకొని వచ్చింది, దాన్ని ఏకాడికి దాని పాలు పితికి పితికి ఒక పాలు ఇచ్చే దానిలో చూస్తున్నాం కానీ ఒక నిజంగా ప్రాణి కదా అని మనతో పాటు పెంచుకుంటున్నామా? దున్నటం మానేసిన మరొకసారి దాన్ని చంపేసి దాన్ని పక్క పడేస్తాం, ఎవరికో అప్పగిస్తాం. కానీ దాన్ని మనలాగా దాని బతుకు దాంది, మన బతుకు మంది అని చూసుకోగలమా? అంటే జంతువులే కదా ఏం చేయలేవు అని దాని స్వేచ్ఛను మనం హరించేసి మనకు బలం ఉంది కదా అని చెప్పి దాన్ని మనం లోపరుచుకొని పని చేయించుకుంటున్నాం. ఇది కరెక్టా? ఒకప్పుడు మనం సమాజంలో చూసుకుంటే స్త్రీలకు విలువ ఉండేది కాదు, వాళ్ళ మాటకు విలువ ఉండేది కాదు. ఎంతోమంది మొగుళ్ళు లేడీస్ని తగలబెట్టారు పిల్లలని, ఎందుకంటే వాళ్ళు మాట్లాడడం లేదు, ఏమన్నా లేదు. కానీ ఈరోజు ఎలా ఉంది? ఆ రోజు అది చాలామంది కరెక్ట్ అనుకున్నారు. సతీసహగమనం అన్నప్పుడు అమ్మాయిని మొగుడు తగలబెట్టేశారు, అది నిజం అది కరెక్ట్ అనుకున్నారు. కానీ తర్వాత తర్వాత మనిషికి జ్ఞానం పెరిగిన కొద్దీ తెలిసింది ఏంటంటే అది కరెక్ట్ కాదు అని తెలిసింది. అంటే వాళ్ళ స్వేచ్ఛను మనం హరించేస్తున్నాము. మహిళలకు కూడా సరైన వారికంటూ ఒక ఆలోచన విధానం ఉంటుంది, వారికి ఆలోచన ప్రకారం వాళ్ళు బతకాలి, వాళ్ళకు ఒక స్వేచ్ఛనివ్వాలి అని సమానత్వం తీసుకొచ్చారు. సమానత్వం తీసుకొస్తే ఎంతోమంది లేడీస్ ఈరోజు స్వేచ్ఛగా జాబులు చేస్తున్నారు, వాళ్ళ కాళ్ళ మీద నిలబడగలుగుతున్నారు, వాళ్ళ అభిప్రాయాల్ని సొంతగా వెలబుచ్చగలుగుతున్నారు, ఎన్నెన్నో ఇన్వెన్షన్స్ చేస్తున్నారు, ఎన్నెన్నో కనిపెడుతున్నారు, రాకెట్ లాగా ఎక్కేసి ఆకాశంలోకి వెళ్ళి వస్తున్నారు. చూసారా మార్పు, మనిషి యొక్క ఆలోచన విధానంలో మార్పు. ఒకప్పుడు చిన్న చిన్న పిల్లల్ని ఏదైనా పట్టించుకుని ఏ వాడు చెప్పేదిందిరా, ఈ చెప్పేదిందిరా అంటున్నారు. ఈరోజు చిన్న పిల్లల్ని అప్పుడు గొడ్లు బాధినట్టు బాధేవాళ్ళు. ఇప్పుడు పిల్లలకు కూడా వాళ్ళకు కూడా హక్కులు, వాళ్ళకు కూడా రెస్పెక్టు అన్నీ వాళ్ళు చెప్పిన కూడా వినాలి అని ఈరోజు చేస్తే పిల్లలు ఎంతో చెప్తున్నారు. వాళ్ళ పసి హృదయాలు గాయపడకుండా ఎంతో జరుగుతుంది. ఎవడో కదా అంటే కుదరదు కదా అంటే వాళ్ళకు కూడా మనసు ఉంటుంది, వాళ్ళకు కూడా ఆలోచనలు ఉంటాయి, వాళ్ళకు కోరికలు ఉంటాయి, దాని ప్రకారం మనం నడుచుకోవాలి అని పెద్దోళ్ళు తెలుసుకున్నారు. కొంతమంది చిన్న చిన్న పిల్లలు రేపు చేస్తూ ఉంటారు. వాళ్ళ ఆలోచన విధానం ఏంటి? వీళ్ళు ఏం చేయలేరు, ఎవరు చెప్పలేరు అని రేపు చేస్తారు. అదే మన పిల్లల్ని మనం చేస్తామా? ఎందుకు? మనోళ్ళు పక్కన వాళ్ళది ఓకేనా? అదే కానీ వాళ్ళు ఏమైనా చేయగలిగిన పొజిషన్లో ఉంటే మనం చేయగలమా? మనకు ఈ ఆలోచన రావాలి, వీళ్ళు మనల్ని ఏం చేయలేరు కదా, మనం వాళ్ళని దోసుకోకూడదు అనే ఆలోచన మనకు రాకుండా ఉండాలి. ఎవరు ఏ పొజిషన్లో ఉన్నా వాళ్ళ హక్కులు, వాళ్ళ బాధ్యతలు, వాళ్ళ యొక్క స్వతంత్రం ఇవన్నీ వాళ్ళకు ఉంటాయి. అది మనము ఇవ్వగలగాలి. అప్పుడే మనిషి అన్నదానికి సరైన విలువ. అలాగే ఇలా ఇలా ఇలాగా మనిషి యొక్క జ్ఞానం పెరిగే కొద్దీ స్వతంత్రం, ఎదుటివాడు స్వతంత్రం ఉంటుంది, మనమే కాదు మనతో పాటు ఎదుటివాడు కూడా స్వతంత్రం ఉంటుంది అని ఆలోచించుకుంటా స్వతంత్రం ఇచ్చుకుంటా మైండ్ యొక్క మెచ్యూరిటీ పెంచుకున్నప్పుడు, ఓహో సమాజంలో మనతో పాటు ఎన్నో ప్రాణులు బతుకుతున్నాయి, అవి కూడా మనలాగా బతకడానికి భూమి మీదకి వచ్చినాయి, కాబట్టి వాటి స్వేచ్ఛను మనం హరించకూడదు, వాటి బతుకు వాటిని బతకనివ్వాలి, స్వేచ్ఛగా స్వేచ్ఛగా ఎగరనివ్వాలి, స్వేచ్ఛగా తిరగనివ్వాలి అని ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు మనం వాటిని ఎలా హింస పెడతాం, ఎలా తింటాం? అంటే మేక కుక్కను తిరిగి అదేంటి కోడి నేను చేయలేదని కదా మనం వాటిని చంపుతున్నాం. అదే వాటికి హక్కులు ఉంటే వాటిని మనం తినగలమా? తినలేము. అంటే వాటికి ఈరోజు హక్కులు లేవు. కొన్ని హక్కులు వచ్చినాయి, ఆ రకంగా స్టాండర్డ్గా ఉంటే మనం ఏం చేయలేము. కానీ ఈరోజు అది లేదు కాబట్టి ఏం చేస్తాయిలే అని మనం తింటున్నాం. కానీ నిజంగా ఆలోచిస్తే దానికంటే ఒక మనసు ఉంటుంది, దానికంటే ఒక స్వేచ్ఛ ఉంటుంది, అది కూడా మనలాగే తన బతుకుని బతకడానికి ఈ భూమి మీదకి వచ్చింది. దానికి మనకు తినే అర్హత లేదు, దాన్ని మనం హింస పెట్టే అర్హత లేదు, దాన్ని మనం కొట్టే అర్హత లేదు. అది ఈ జ్ఞానం, ఇది భగవంతుని జ్ఞానం. ఇది తెలుసుకున్న తర్వాత నేను ఇమీడియట్గా ప్రాణుల్ని మాంసాహారం తినటం మానేశాను, ప్రాణుల్ని హింస పెట్టడం మానేశాను. ఎక్కడైనా సరే ఏ జంతువు కనపడ్డా నేను దాని గురించి ఏదో పక్కన నిలబడ్డా ఏ హే అని కొట్టి తరిమేటాలు ఏమి ఉండవు. అది బతకడానికి అది వచ్చింది, మనం బతకడానికి మనం వచ్చాం. అది అందుకని అప్పటి నుంచి నేను పూర్తిగా శాకాహారం మాంసాహారం మానేసి శాకాహారిగా ఉండటం మొదలుపెట్టాను. ఇది ఒక సామాన్యుడిగా నాకు ఈ జ్ఞానం వచ్చి నేను అంతా మానేసి పూర్తి శాకాహారిగా ప్రాణహింస లేకుండా పోతుంటే, ఈ సృష్టినే సృష్టించిన వాడు, ఆ సృష్టి విధానాన్ని జనాలకు చెప్దామని వచ్చిన వాడు మాంసాహారం ఏ విధంగా తింటాడు? ఇది చెప్పడానికి పురాణాలు అవసరం లేదు, ఏదో వందల గ్రంథాలు అవసరం లేదు. ఒకసారి కామన్ సెన్స్తో మనం ఆలోచిస్తే ఇది అర్థమవుద్ది. ఒక దైవంశ ఉన్నవాడు ఎందుకు తింటాడు? ఆయనకు అవసరం ఏంటి? ఆయనకి చెడు కోరికలు ఉంటే కదా తినాలి. ఏగాడికి ప్రాణం రక్షించాలి, ప్రాణుల ప్రాణులను ఉద్ధరించాలి, ప్రాణులకి మంచి చేయాలి అని భూమి మీదకి వచ్చిన వాళ్ళు ఆ జంతువులు ఎందుకు చంపుతారు? చంపరు కదా. మళ్ళీ రావణుని ఎందుకు చంపాడు, మనుషుల గురించి అది మాట్లాడద్దు, ఆ టాపిక్ వేరుంటుంది. ఈ ప్రాణులు, నోరు లేని ప్రాణులు ఎన్నిటిని కూడా రక్షించాలి బాధ్యత భగవంతుడిదే. కాబట్టి ఎవరైతే ఒక భగవంతుడి స్థానంలో ఉంటాడో, అది ఎవరైనా కానీ ఏ మతం దేవుడైనా అవ్వచ్చు, వాళ్ళు ప్రాణహింస చేయరు. ఈవెన్ ఖురాన్లో కూడా, ఖురాన్లో ఏదో మేకను చంపా, మేకను బలి ఇవ్వండి అది ఉంటుంది, అది రాంగ్. అది కూడా సరైన ఖురాన్లో అది ఉండదు. బలి అంటే అర్థం అది కాదు. కాబట్టి ఏ పెద్ద భగవంతుని అంశగా చెప్పబడే ఎవరినైనా సరే వాళ్ళు ఏ ప్రాణికి హాని కలిగించాలనే ఉద్దేశంతో నడుచుకోరు. ఇది క్లారిటీ. దీన్ని చదవడానికి మీరు ఎటువంటి పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. కామన్ సెన్స్ ఆలోచించండి. సమాజం యొక్క ఎదుగుదల ఎలా ఉంది, దాంట్లో మన ఆలోచన విధానం ఎలా ఉంది, మన ఆలోచన విధానం ఎలా ఉంటే మనం అలా ప్రవర్తిస్తాం. మనం బాగా కోపం ఉందన్నాం అనుకోండి, ఎవరినైనా సరే కొట్టా చంపాలనిపిస్తుంది. అదే మనం శాంతంగా ఉన్నాం అనుకోండి, అరే ఎందుకు చేసాం తప్పు అనిపిస్తుంది. అంతే కదా. మరి మనం కోపం మందే, ఇది మందే. కోపం తగ్గిపోయిన తర్వాత ఇలా అనిపించింది. అసలు ఎప్పుడు భగవంతుడు అంటే ఎప్పుడు ఆయనకు తెలుసు నిజమేంటనేది. అలాంటి వ్యక్తులు ఎదుటి వాళ్ళని హింస పెట్టాలనుకోరు. ఆ హింసే లేనప్పుడు మనిషికి మాంసాహారం తినాల్సిన అవసరం ఉండదు. మనిషి తినడానికి అనువుగా ఎన్నో చెట్లు స్వచ్ఛందంగా తమ తమ యొక్క ఫలాలని, కాయలని, విత్తనాలని ఇస్తున్నాయి. అవి తింటే సరిపోద్ది. ఆ జ్ఞానం నాకుంది, నేను అది నడుచుకుంటున్నా. నన్ను కాదు, ఈ ప్రపంచాన్ని, ఈ సృష్టి మొత్తం సృష్టించిన వాళ్ళకి ఆ మాత్రం జ్ఞానం ఉండదా? ఇది కామన్ సెన్స్తో ఆలోచించండి. ఈ వీడియో ద్వారా నేను చాలా క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను.
ఇంకా దీనిలో అర్థం కానిది ఏమైనా ఉంది, ఇంకా ఏమైనా మాకు పురాణాలను చూపిస్తూ ఇది సాక్ష్యాలు కావాలి, ప్రూఫ్స్ కావాలి, ఇంకా అర్థవంతంగా కావాలి అంటే మీరు నాకు కామెంట్స్ ద్వారా చెప్పండి. దానికి తగినట్టు ఇంకా వివరంతో ప్రూఫ్స్తో సహా మీకు సరైన వీడియో చేసి త్వరలోనే మీకు విడుదల చేస్తాను.